ప్రతిపక్షాల గొంతు నొక్కి రాష్ట్ర ప్రజలందరూ కూడా గాఢ నిద్రలో ఉన్నప్పుడు 94,000 కోట్ల రూపాయల ఖర్చుతో ఎంతో గొప్పగా ప్రతిష్టాత్మకంగా కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టును, ప్రపంచంలోనే రికార్డు సృష్టించిన కాళేశ్వరం ప్రాజెక్టును ఒక కుంభకోణంగా చూపించి తప్పుడు ఆధారాలతో మరి ప్రజలందరూ కూడా గాఢ నిద్రలో ఉన్నప్పుడు రాత్రి 2 గంటలకు 83 క్రిమినల్ కేసులున్న ఒక ముఖ్యమంత్రి, దేశంలోనే ఏ ముఖ్యమంత్రి మీద లేనన్ని క్రిమినల్ కేసులున్న వ్యక్తి పట్టపగలే మరి కెమెరాకు లంచం ఇస్తూ పట్టుబడ్డ వ్యక్తి రాత్రి 2 గంటలకు ఇంత ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టును ఒక నేరంగా చిత్రీకరించి సిబిఐకి మరి ఇవ్వడం జరిగింది. దీన్ని భారత రాష్ట్ర సమితి పూర్తిగా ఖండిస్తున్నది. ఈరోజు తెలంగాణ ప్రజలకు కొన్ని వాస్తవాలు, కనిపించని కుట్రలు వాళ్ళకు చెప్పాల్సిన బాధ్యత భారత రాష్ట్ర సమితి మీద ఉందని చెప్పేసి మేమందరం కూడా భావిస్తున్నాం. ఇది యాదృచ్ఛికంగా జరిగిన సంఘటన కాదు. దీన్ని ఒక బనకచర్లను చూసినట్టుగానో, లేకపోతే ఒక ఎన్డిఎస్ఏ రిపోర్ట్నో, లేకపోతే ఒక పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్నో విడివిడిగా చూస్తే ఈ కుట్ర అంత ఈజీగా అర్థం కాదు. ఇది చాలా లోతైన దీర్ఘకాలిక నష్టాన్ని, తెలంగాణ భూములన్నీ మళ్ళా ఎడారుగా మార్చే కుట్రను, తెలంగాణ సంపదనంతా కూడా తెలంగాణ ప్రజలకు తెలియకుండానే ఆంధ్ర ప్రాంతానికి మళ్ళీ 100 సంవత్సరాల పాటు తరలించే కుట్రలో భాగంగానే తెలంగాణ ప్రజలు దీన్ని అర్థం చేసుకోవాలి. ఏ విధంగా జరిగిందనేది నేను వివరిస్తాను. 2023 సంవత్సరంలో మరి కాళేశ్వరం ప్రాజెక్టు మీద రేవంత్ రెడ్డి, బండి సంజయ్, గంగాపురం కిషన్ రెడ్డి, ఆనాడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, వీళ్ళందరూ కూడా తీవ్ర స్థాయిలో విషం చిమ్మిండ్రు. 94,000 కోట్ల విలువైన ప్రాజెక్ట్ అయితే దీన్ని 1,00,000 కోట్ల కుంభకోణంగా చిత్రీకరించి అవసరం అనుకుంటే దాన్ని ఖతం చేయాలని చెప్పేసి ఆనాడు పబ్లిక్గా వీళ్ళు మీటింగులు పెట్టిండ్రు.
పబ్లిక్గా చెప్పింది. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం జరుగుతున్న సమయంలోనే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాజెక్టు వద్దు అని చెప్పి దాన్ని వ్యతిరేకించిన వ్యక్తి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మరి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. 2023లో అక్టోబర్ 21 నాడు కాళేశ్వరం ప్రాజెక్టులో మేడిగడ్డ బ్యారేజీలో బ్లాక్ నెంబర్ 7లో సాయంత్రం 6:30 పెద్ద పేలుళ్ళ శబ్దం వినిపించింది. దీని వెనక ఎవరో అగంతకులు ఉన్నారు అని ఆనాడు అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ రవికాంత్ గారు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండ్రు. ఇది నేను ఇదే వేదికగా ఇంతకు ముందు కూడా నేను చెప్పిన. 500 సంవత్సరాల్లో ఎప్పుడూ లేనంత వరదను తట్టుకున్న ఈ గొప్ప బ్యారేజీలు అక్టోబర్ 21, 2023 నాడు సాయంత్రం 6:30 గంటలకు కేవలం 25,000 క్యూసెక్ల ప్రవాహం ఉన్నప్పుడు ఒక్కటే పిల్లరు, బహుశా 15 కోట్లు 16 కోట్ల విలువ చేసే ఒక్క పిల్లరు పేలులు చేస్తూ కుంగిపోయింది. దాని తర్వాత అక్టోబర్ 22 నాడు మహదేవ్పూర్ పోలీస్ స్టేషన్లో ఇదే రవికాంత్ అనే ఇంజనీరు ఒక కంప్లైంట్ ఇస్తాడు. అది జరిగిన వెంటనే గంగాపురం కిషన్ రెడ్డి సెంట్రల్ వాటర్ కమిషన్కు ఒక లెటర్ రాస్తాడు. ఇది ఘోర విపత్తు, స్వతంత్ర భారతదేశంలో ఇప్పుడు జరగలేదు. నేను మళ్ళీ చెప్తున్నాను, 94,000 కోట్ల విలువైన ఒక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టు, అందులో 15 కోట్లు విలువ చేసే ఒక్క పిల్లరు అనుమానాస్పద రీతిలో కుంగిపోతే దాన్ని జాతీయ విపత్తుగా చిత్రీకరించి కిషన్ రెడ్డి గారు సెంట్రల్ వాటర్ కమిషన్కు, కేంద్ర జలవనరుల శాఖ మంత్రికి ఒక లెటర్ రాస్తారు. అది జరిగిన వెంటనే ఆగమేఘాల మీద నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు వచ్చి వెంట వెంటనే ఒక రిపోర్ట్ ఇస్తారు. ఆ రిపోర్టు ఇచ్చిన రిపోర్ట్లో ఎక్కడ కూడా ఈ పేలుళ్ళ గురించి కానీ, ఈ ఒక్కటే పిల్లరు 15 కోట్ల రూపాయల విలువైన పిల్లలు కుంగిపోవడం కానీ, దాని గురించి, ఆ అగంతకుల గురించి కానీ, పోలీస్ కేసు గురించి కానీ నేషనల్ డ్యామ్ సేఫ్టీ రిపోర్ట్ మాట్లాడదు. ఎంతసేపు పైపింగ్ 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 అంటే రాఫ్ట్ కింద నుంచి ఇసుక కరిగింది. 500 సంవత్సరాల్లో ఎప్పుడూ రానంత వరద ప్రవాహాన్ని ఈ 3 బ్యారేజీలు తట్టుకున్న అన్న విషయాన్ని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఎక్కడ కూడా ప్రస్తావించదు. దాని తర్వాత రాష్ట్రంలో అధికారం బదలాయింపబడుతుంది. 14/3/2024 నాడు, అంటే మార్చి 14 నాడు Revanth Reddy ప్రభుత్వం పీసీ ఘోష్ కమిషన్ను ఆర్డర్ చేస్తుంది. ఈ పీసీ ఘోష్ కమిషన్ దయచేసి ప్రజలందరూ కూడా గుర్తించాలి. ఈ పీసీ ఘోష్ కమిషన్కు ఇచ్చిన టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఏంటయ్యా అంటే, ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో ఏమైనా నెగ్లిజెన్స్ జరిగిందా, డిజైన్ లోపాలు ఏమైనా ఉన్నాయా, డిజైన్లు చేయడంలో నెగ్లిజెన్స్ జరిగిందా, అదేవిధంగా ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్లో ఏమైనా నెగ్లిజెన్స్ జరిగిందా, ఏమైనా అవకతవకలు ఉన్నాయా, దీని వెనక ఈ అవకతవకలకు ఏ ప్రభుత్వ అధికారి కారణం, ఏమైనా పబ్లిక్ అఫీషియల్స్ కారణమా అని చెప్పి 3-4 టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఇచ్చి ఆ జీవో అప్పుడున్న ఇరిగేషన్ సెక్రటరీ ద్వారా రిలీజ్ చేసిండ్రు. 16-17 నెలల తర్వాత జస్టిస్ పీసీ ఘోష్ గారు ఆయన ఇంజనీర్స్ను రకరకాల వ్యక్తుల దగ్గర నుంచి అఫిడవిట్స్, ఆనాటి ఇరిగేషన్ శాఖ మంత్రి హరీష్ రావు గారిని, ఆనాటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని వాళ్ళందరినీ కూడా విచారించి ఆయన ఒక రిపోర్టు 640 పేజీల రిపోర్ట్ ఏదో ఇచ్చిండ్రు. ఆ రిపోర్టు ఇవ్వకముందే, అసెంబ్లీలో పెట్టకముందే ఒక 60 పేజీల సినాప్సిస్ మీడియాకు లీక్ అయిపోతుంది. అంటే ఆ రిపోర్ట్లో ఏముందనేది మీడియాకు ముందరనే తెలుస్తుంది. మీరు ఒకసారి తెలంగాణ ప్రజలు గమనించాలి ఇవన్నీ కూడా. అదేవిధంగా ఎన్డీఎస్ఏ మళ్ళీ ఒక ఇంటరిమ్ రిపోర్ట్ ఇస్తుంది. దాని తర్వాత ఒక 6 నెలల తర్వాత పీసీ ఘోష్ కమిషన్ ఇదా జరుగుతుండగానే మరోవైపు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు బనకచర్ల పోలవరం లింక్ గురించి మాట్లాడతాడు. కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకురావడానికి నేను ఆల్రెడీ అగ్రిమెంట్ చేసుకున్నా, మాకు 80,000 కోట్ల రూపాయలు వస్తాయని ఆయన అంటాడు. అంటే 2023లోనేమో ఇది దీని మీద ప్రాజెక్ట్ మీద విషం చెప్పడం, 2023-21 నాడు ప్రాజెక్టులో ఒక పిల్లర్లో నిలువున పేలుడు కావడం, దాని తర్వాత పోలీస్ కేసు రిజిస్టర్ కావడం, దాన్ని ఎవరు పట్టించుకోకుండా ఉండడం, 2024లో Revanth Reddy ముఖ్యమంత్రి అయిన తర్వాత పీసీ ఘోష్ కమిషన్ రావడం, పీసీ ఘోష్ కమిషన్లో 50-60 మంది ఇంజనీర్లను, కొంతమంది సివిలియన్స్ను, రిటైర్డ్ ఇంజనీర్లు అఫిడవిట్లు తీసుకోవడం, వాళ్ళని విచారించడం, వాటికి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ కూడా వీళ్ళే ఇవ్వడం, పీసీ ఘోష్ కమిషన్ కొన్ని ఇర్రెగ్యులారిటీస్ జరిగి 6 కోట్ల రూపాయలు రికవర్ చేయాలని వాళ్ళు చెప్పడం, ఇదంతా చూస్తుంటే మీరు PC Ghosh commission terms of reference చూస్తేనే మీకు అర్థమైపోతుంది. మీరు ఏమైనా అడగండి, ఆ పిల్లర్ నెంబర్ 20 గురించి మాత్రం అడగకండి అని Revanth Reddy చాలా క్లియర్గా చెప్పాడు. I have the entire PC Ghosh commission report with me.
దానికన్నా ముందే ఇంజనీర్ల మీద ఒత్తిడి తీసుకురావడం కోసం వాళ్ళందరూ ప్రభుత్వం ఏం చెప్పాలని చెప్తున్నదో అదే పీసీ ఘోష్ కమిషన్ ముందర చెప్పడం కోసం ఇంజనీర్ల మీద, చీఫ్ ఇంజనీర్ల మీద ఏసీబీ కేసులు పెట్టడం. ఆ ఏసీబీ కేసులు ట్రాప్ కేసులు కాదు, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ముగ్గురు మీద పెట్టిండ్రు. ఎవరైనా ముగ్గురు? ఒకటి భూక్యా హరిరామ్. భూక్యా హరిరాము ఈఎన్సి, ఈ మల్లన్న సాగరు, కొండపోచమ్మ సాగరు ఈ ప్రాజెక్టులకు సంబంధించిన ఈఎన్సీ ఆయన 30 సంవత్సరాల సర్వీస్ ఉంది. 1989లో జాయిన్ అయ్యిండు, 2025లో అరెస్ట్ చేసిండ్రు అతను. అదేవిధంగా నూనె శ్రీధర్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, దాదాపుగా ఈయనకు 1992లో జాయిన్ అయ్యిండు, 2025లో కేసు పెట్టిండ్రు ఆయన మీద. చీటి మురళీధర్ 1976లో జాయిన్ అయ్యిండు ఆయన సర్వీస్లో, 2024లో ఈయన మీద కేసు పెట్టిండ్రు. అంటే యావరేజ్గా వీళ్ళందరికీ 30 సంవత్సరాల సర్వీస్ ఉన్నది. వీళ్ళు ముగ్గురు కూడా ఈఎన్సీలుగా పనిచేసిండ్రు. ఇక హాస్యాస్పదమైన విషయం ఏంటంటే భూక్యా హరిరామ్ మీదనేమో 8,95,43,000 రూపాయల అక్రమ ఆస్తులు అన్నారు. ఆదాయానికి మించి ఆస్తులు, ఆదాయానికి మించి ఆస్తులు, అక్రమ ఆస్తులు కాదు, ఆదాయానికి మించి ఆస్తులు. నూనె శ్రీధర్ మీద 7,66,00,000 ఆదాయానికి మించిన ఆస్తులు. చీటి మురళీధర్ మీద 9,02,68,000 రూపాయల ఆదాయానికి మించిన ఆస్తులు. వీళ్ళ సర్వీస్ ఎంత? 30 సంవత్సరాలు ఉన్నది. వీళ్ళ ఆదాయం ఫర్ ఎగ్జాంపుల్ ఈయనకు ఎక్సెస్ ఎంత చూపించిండ్రు భూక్యా హరిరామ్కు? 3,69,00,000 మాత్రమే ఎక్సెస్ ఆదాయం అని చూపించిండ్రు. నూనె శ్రీధర్కు 2,67,00,000 చూపించిండ్రు. చీటి మురళీధర్కు ఆయనకు అది చూపించలేదు, ఆయనకు డైరెక్ట్ 9,02,00,000 అని చెప్పేసి ఓవరాల్గా చెప్పిండ్రు. వీళ్ళ సర్వీస్ 30 సంవత్సరాలు. నిజంగా వీళ్ళు 1989వ సంవత్సరంలో ఒక 10 గుంటల భూమి కొనుక్కున్నా అది 20 కోట్లు అవుతుంది ఇవాళ. చీటి మురళీధర్ 1976లో 10 గుంటల భూమి కొనుక్కున్నా ఇవాళ అది 100 కోట్లు అవుతుంది. అంటే వీళ్ళందరినీ కూడా బలవంతంగా, మరి నిజంగా ట్రాప్ కేసులో దొరికింటే నేను ఈ మాట అనుండేవాడిని కాదు. ఒక పోలీస్ ఆఫీసర్ నాకు కూడా తెలుసు ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ ఎట్లా ఇన్వెస్టిగేట్ చేస్తారో. 10 కోట్ల వీళ్ళు ఈ ప్రివెన్షన్ ఆఫ్ ట్రాప్ కాకుండా పీసీ అంటే ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద వీళ్ళను డిస్ప్రపోర్షనేట్ అసెట్స్ కేసు పెట్టి వీళ్ళను మరి లోపలికి పంపించిండ్రు. ఏం చెప్పాలనుకున్నాడు రేవంత్ రెడ్డి దీని ద్వారా? బిడ్డ, పీసీ ఘోష్ కమిషన్ జరుగుతూ ఉన్నది, మీరెవ్వరు కూడా కాళేశ్వరం ప్రాజెక్టుకు ఫేవరబుల్గా మాట్లాడకూడదు, మాట్లాడితే మీ పరిస్థితి కూడా అవుతుంది. సైమల్టేనియస్గా ఇంకొకటి జరిగింది.
విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సైమల్టేనియస్గా ఒక ఎంక్వైరీ చేసి 19 మంది ఇంజనీర్ల మీద క్రిమినల్ కేసు పెట్టండి అని చెప్పి కూడా ఆర్డర్ ఇచ్చిండ్రు. ఇంకా ఇందులో పీసీ ఘోష్ కమిషన్లో ఇంకొక విచిత్రమైన విషయం ఏంటయ్యా అంటే, వీళ్ళందరినీ ఇంట్రాగేట్ చేసిండ్రు పీసీ ఘోష్ కమిషన్, ఒక్కరిని మాత్రం వదిలేసిండ్రు. ఆ ఒక్కరు ఎవరయ్యా అంటే స్టేషన్ హౌస్ ఆఫీసర్ మహదేవ్పూర్. మీరు తెలంగాణ ప్రజలు జాగ్రత్తగా గమనించాలి ఈ విషయాలను, ఇది మామూలు విషయం కాదు. National dam safety authority report మొత్తం నేను చదివాను. అందులో ఎక్కడ కూడా ఆ పేలుళ్ళ గురించి కానీ ఆగంతకుల గురించి కూడా ప్రస్తావన లేదు. PC Ghosh commission terms of రెఫరెన్స్లో ఎక్కడ కూడా ఆ మొదటి పేజీలో ఇచ్చిన జీవోలో ఉండే 6 పాయింట్లలో ఎక్కడ కూడా ఈ పిల్లర్ నెంబర్ 20 ఎందుకు కుంగిపోయింది అని, ఎందుకు వై అనే దాని మీద ప్రశ్న లేదు. ఇరెగ్యులారిటీస్ ఎందుకు జరిగినాయి, నెగ్లిజెన్స్ ఎందుకు జరిగింది, దాని మీదనే ఉపరితలం అంటే దీని అర్థం ఏందయ్యా అంటే సూర్య అట్లనే పీసీ ఘోష్ కమిషన్ XYG అని చెప్పి వాళ్ళు లాస్ట్గా వీళ్ళు అవినీతి 6 కోట్ల అవినీతి జరిగింది, అది తీసుకురండి ఏవో చెప్పారు. అంటే దీని అర్థం ఏంటంటే సూర్యుడు తూర్పుననే ఉదయించును, పడమరనే అస్తమించును అనేది ప్రపంచానికి తెలిసిన ఆన్సర్, ప్రకృతి సూత్రం. ఇప్పుడు ఉపాధ్యాయుడు ప్రశ్న ఏం అడుగుతున్నాడు, సూర్యుడు ఉదయం ఎటువైపు నుంచి ఉదయించును? విద్యార్థి ఏం చెప్తాడు? తూర్పు నుంచే ఉదయించని చెప్తాడు. ఇవాళ Revanth Reddy answer already PC ఘోష్కి ఇచ్చేసిండు. నువ్వు కేసీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద, లేకపోతే అప్పుడు పనిచేసిన అధికారుల మీద, వీళ్ళందరి మీద నువ్వు నెగిటివ్ రిపోర్ట్ రాయాలి, ఇగో వీళ్ళందరూ ఇట్లా అక్రమాలు చేసి నన్ను రాయాలి, దీని వెనుక తుమ్మిడిహెట్టి నుండి ఇటువైపు బ్యారేజ్ మార్చడానికి ఈ విధంగా ఉన్నది, దీని వెనుక ఏదో బదలా ఉన్నది అని చెప్పి నువ్వు రాయాలి అని చెప్పి రాసిండు. ఆయన అదే విధంగా ఇచ్చిపోయాడు. అదర్వైజ్ నువ్వు ఈ పిల్లర్ నెంబర్ ఇంత ప్రతిష్టాత్మకమైన బ్యారేజు, 500 సంవత్సరాల వరదను కూడా తట్టుకున్న బ్యారేజు, 5 సంవత్సరాలు సక్సెస్ఫుల్గా నడిచిన ప్రాజెక్టు, ఆ అక్టోబర్ 21 నాడు కేవలం 25,000 క్యూసెక్లు జరుగుతున్నప్పుడే ఎందుకు ఒకటే పిల్లరు ఎందుకు కుంగిపోతుంది అనే ప్రశ్న అడుగుంటే ఆన్సర్ డిఫరెంట్గా వచ్చేది. నువ్వు ఎంతసేపు ఎక్కడ ఇరెగ్యులారిటీ జరిగినా, ఆపరేషన్ మెయింటెనెన్స్లో ఇరెగ్యులారిటీ జరిగినాయా, లేకపోతే ఇంకెవరైనా డబ్బులు తీసుకున్నారా, వీటి మీద మాకు నివేదిక ఉందంటే ఆయనకు ఆన్సర్ ముందరనే చెప్పిండ్రు. ప్రశ్నలు ఆయన ఆ విధంగానే వేసుకున్నాడు, ఆ విధంగానే ఆన్సర్లు వచ్చినాయి. ఆ రిపోర్ట్ను ఇవాళ ఇది చేసిండు. దీనికి వెనక బడే బాయ్ చోటే బాయ్. ఇవాళ నిన్న ఒక పాల్వాయి హరీష్ బాబు అనే సిర్పూరు బీజేపీ ఎమ్మెల్యే, ఆయన డాక్టర్ ఎట్లా అయిండో నాకైతే ఇప్పటికి కూడా సమజైతలేదు. ఆయన డిగ్రీని డెఫినెట్గా వెరిఫై చేయాలి, డాక్టర్ పాల్వాయి హరీష్ బాబుది. ఆయన అంటాడు ఏసీబీ అధికారులు 200 కోట్ల రూపాయలు ఒకటే సీ ఇంట్లో దొరికినాయి అంటాడు. అయ్యా హరీష్ బాబు గారు, మీరు ఒకసారి సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళాలి. మీరు హల్యూసినేషన్స్ గురవుతున్నారు, మీ మతి భ్రమించి మాట్లాడుతున్నారు.
వీళ్ళ మొత్తం 3 కేసుల్లో, ఏసీబీ కేసుల్లో ఈ ముగ్గురు సిఈల సోకాల్డ్ ఏసీబీ ఎఫ్ఐఆర్లో ఇచ్చిన అక్రమ ఆస్తుల, సోకాల్డ్ అక్రమ ఆస్తుల చిట్టా మొత్తం కలిపితే 25 కోట్ల రూపాయలు. 35 సంవత్సరాల సర్వీస్ ఉంది వాళ్ళకు. మీరు మీ సిర్పూరు కాగజ్ నగర్లో ఆ పేద ప్రజలందరినీ దోచి వాళ్ళ ప్రాణాలతో ఆడుకొని ప్రజా లైఫ్ కేర్ అనే హాస్పిటల్ పెట్టి ప్రభుత్వ ఆరోగ్య వ్యవస్థను మొత్తం నాశనం చేసి అందరూ పేషెంట్లు కూడా మీ హాస్పిటల్కి రావడానికే మీరు వేస్తున్న సోకాల్డ్ కుట్ర, మీ నరేంద్ర మోడీని కూడా మోసం చేసి ఆయుష్ కేంద్రాలను కూడా బంద్ పెట్టి అందరు కూడా మీ ప్రజా లైఫ్ కేర్ హాస్పిటల్కి వచ్చే కుట్ర ముందు ఇది చాలా చిన్నదనిపిస్తున్నది నాకు. మీరు సిగ్గు లేకుండా అసెంబ్లీలో హరీష్ బాబు గారు మీరేం మాట్లాడతారు? ఒక సిఈ దగ్గర 200 కోట్లు దొరికిందా? ఏ లోకంలో ఉన్నావు నాయన నువ్వు? సో వీళ్ళకి మొత్తం కలిపి ఏసీబీ వాళ్ళు రాసిందే 25 కోట్ల. 25 కోట్లు వాళ్ళు చూపించింది ఒక్కొక్క తేడా ఎంత ఉంది? ఈ నూనె శ్రీధర్కి వచ్చేసి 2.5 కోట్లు, అదేవిధంగా భూక్యా హరిరామ్కు 3.5 కోట్లు. అంటే బీజేపీ నాయకులతోని కూడా పీసీ Revanth Reddy కుమ్మక్కయ్యి ఈరోజు కాళేశ్వరం ఒక కుంభకోణంగా చూపించి దీని మీద రాత్రి అందరూ ప్రజలు నిద్రపోతున్నప్పుడు సిబిఐకి ఆర్డర్ చేసిండ్రు. ఇలా మేము మళ్ళీ అడుగుతున్నాం, Revanth Reddy నీకు నిజంగా ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా నువ్వు సిట్టు ఏర్పాటు చేయాల్సింది crime number 174/2023 of Mahadevpur police station.